గౌరవ పాత్రికేయులకు నమస్కారం. బలవంతం భూసేకరణ ఆపాలని, సముద్ర తీర ప్రాంతాన్ని కార్పొరేట్ సంస్థలకు కట్టబెట్టొద్దని కోరుతూ గత ఏడు నెలలుగా సుదీర్ఘంగా వివిధ రూపాల్లో ఇప్పటికే ఆందోళన పోరాట కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈరోజు రౌండ్ టేబుల్లో నిర్వహించింది ఏంటంటే, పెద్ద ఎత్తున సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టాలా, లక్ష సంతకాలు సేకరించి ప్రభుత్వ యంత్రాంగానికి అందజేయాలని చెప్పి ఈ రౌండ్ టేబుల్ సమావేశం నిర్ణయించింది. ఆ విధంగా రేపటి నుంచి గ్రామాల్లోన పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం అనేది చేపట్టడం అనేది జరుగుతుంది. అంతేకాదు, ఈరోజు కార్గో ఎయిర్పోర్ట్ పేరుతోని బలవంతపు భూ దోపిడీ ఎందుకు చేస్తున్నారు, ప్రజలకు సమాధానం చెప్పాలా కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారిని మేము ఇవాళ డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు మీరేమో పర్యావరణం పేరుతోని మొక్కలు నాటండి అని చెప్పి మీరేమో ప్రకటనలు ఇస్తారు. రెండో వైపున లక్షలాది మొక్కలుండే ఒక రక్షణ కోసం ఉండే ఈ ఉద్యానం చెట్లని కొట్టేయడానికి మీరు ఏ విధంగా అనుమతిస్తారో ప్రజలకు కూడా మీరు సమాధానం చెప్పాలని మేము అడుగుతున్నాం. ఎందుకనంటే ఈరోజు ఈ ఉద్యాన ప్రాంతంలోన పెద్ద ఎత్తున ఈ భూములన్నీ కూడా స్వాధీనం చేసుకుంటే దీనికి అనుగుణంగా ఒక మూడు కొండలు ఉన్నాయి, సుమారు ఒక రెండు వేల ఎకరాల కొండలు. అదేవిధంగా ఈ ఏరియాలో పెద్ద ఎత్తున మైనింగ్ ఉంది, ఈ ఏరియాలో పెద్ద ఎత్తున ఖనిజ సంపద ఉంది. ఇదంతా దోచుకుని వెళ్ళిపోవడానికి ఈ రోజు సరుకుల రవాణా కోసం కార్గో ఎయిర్పోర్ట్ అనేసి ఇవాళ నాటకాలు మీరు ప్రజలు కడతారు. ఎట్లాంటివి చేస్తే మాత్రం ఊరుకునేది లేదు అని చెప్పి ఈ సందర్భంగా మేము చెప్తున్నాం. అంతేకాదు, ఇక్కడ ప్రజలు మీకు కార్గో ఎయిర్పోర్ట్ అడగలేదు. ఇక్కడ ప్రజలు మీకు ఏమవుతున్నారు, మీరు ప్రాజెక్టులు పూర్తి చేయండి, చివరి భూముల వరకే రెండు పంటలకు నీరు ఇవ్వండి అని అడుగుతున్నారు. మీరు ఎందుకు ఇవ్వడం లేదో ఈ ప్రజలకు సమాధానం చెప్పండి. అదే కాదు, ఇక్కడ పండిస్తున్న రైతాంగం జీడికి గిట్టుబాటు ధర ఇవ్వండి, జీడి రైతాంగాన్ని ఆదుకోండి, జీడి పరిశ్రమలు ఆదుకోండి అని చెప్పి అడుగుతుంటే ఈ రోజు కూడా మీరు దాని మీద ఒక్క మాట అంటే ఒక్క మాట కూడా మీరు అనడం లేదు. ఈ రోజు ఎందుకు ఈవేళ ప్రజలకు మీరు సమాధానం చెప్పండి అని అడుగుతున్నాం. అంతేకాదు, ఈ ప్రాంతంలో కావాల్సింది సరుకుల రవాణా ఎయిర్పోర్ట్ కాదు, ప్రజలు ప్రయోగించడానికి ట్రైన్లు కావాలి. ఎక్కడి నుంచి గతంలోన పాసింజర్ ట్రైను పలాస నుండి బయలుదేరేది, అదేవిధంగా డిఎంయు ట్రైను పలాస నుండి బయలుదేరేది, విశాఖ ఎక్స్ప్రెస్ ఎక్కడి నుంచి బయలుదేరేది, ప్రజలకు సౌకర్యంగా ఉండేది. మీరు ఎంపీ అయిన తర్వాత ఇవన్నీ కూడా ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోయినాయి. అంతేకాదు, ఇక్కడి నుంచి మీరు ఒక్క ట్రైన్ కూడా కొత్తగా వేసి ప్రజలకు సౌకర్యవంతంగా చేయడానికి మీరు ఎందుకు చేయడం లేదు చెప్పండి ప్రజలకి. ఇది మీరు మూడు సార్లు ఎంపీగా అయినారు, ఇప్పుడు కేంద్ర మంత్రిగా ఉన్నారు. మీరు జిల్లా